కూర్చోండి. కాదు, గుర్తుంచుకోండి రామకృష్ణ పండితుడా, తమరు నా శరణాగతులు. తమరు కూర్చునే చోటు నా చరణాల దగ్గరుంది.
ఏమిటి?
అవును, కింద. ఒక పని చేయండి రామకృష్ణ పండితుడా, అక్కడ కలం ఇంకా సిరా ఉంది, అవి తీసుకురండి. ఆగండి, అక్కడ ఖాళీ సందేశపత్రం పడుంది, దాన్ని తీసుకురండి. ఇప్పుడు నేనేం చెప్తానో అది పత్రం మీద రాయండి.
చెప్పండి గురుదేవా.
రాయండి. మా ప్రియమైన రాజకుమారి జగన్మోహిని ప్రణామాలు. నేనేం చెప్తున్నానో అది రాయి.
అలాగే
ప్రియమైన రాజకుమారి జగన్మోహిని, మీరు మహారాజు కృష్ణదేవరాయలను ఎంతగా ప్రేమిస్తున్నారో నాకు తెలుసు.
గురుదేవా. ఏమిటి
రామకృష్ణ పండితుడా, నేనేం చెప్తున్నానో అది రాయి. మీకో విషయం చెప్పాలనుకున్నాను. నిప్పు రెండు వైపులా అంటుకుంటుంది. అంటే మహారాజు కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
గురుదేవా, ఏమిటి మీరు చెప్
రామకృష్ణ చెప్పింది చేయి. రాయి. మహారాజు మీ విరహాగ్నిలో తపించిపోతున్నాడు. ఆ బాధ చూడటం నా వల్ల కావడం లేదు. అందుకే నేను మీకు సందేశం రాస్తున్నాను.
కానీ గురుదేవా.
రామకృష్ణ పండితుడా, మర్చిపోకు, నువ్వు రాజద్రోహం చేశావు. దానికి శిక్ష మరణశిక్ష. అందుకే నేనేం చెప్తే అది చెయ్యి, లేదంటే ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండు.
అలాగే అలాగే నేను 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 రాసేస్తాను, మీరు మీరు చెప్తూ ఉండండి.
రాయ్.
రాజకుమారి జగన్మోహిని గారు, ఈ విషయం చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మహారాజు మహాజ్ఞాని, మహాపండితుడు, మహాతపస్వి, పరమ పూజనీయుడు రాజగురువు తాతాచార్యుల షష్ఠిపూర్తి వివాహాన్ని చాలా వైభవంగా జరిపిస్తున్నాడు. అందుకే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఈ సందర్భంగా విజయనగరానికి మీరు విచ్చేసి ఈ మహోత్సవ గౌరవాన్ని పెంచండి. అన్నట్టు రాజకుమారి గారు, ఈ అవకాశం చాలా ఉత్తమమైనది. మా ఆస్థాన జ్యోతిష్యులు చెప్పిన ప్రకారం ఈ శుభ సందర్భంగా మీకు అలాగే మహారాజుకి వివాహం జరగడానికి చాలా అవకాశాలున్నాయి.
గురుదేవా, ఈ జీవితం మీది, కానీ నాకు అర్థం కానిదొక్కటే, మొత్తం తెలుసుండి కూడా మీరు కావాలనే పులి నోట్లో చెయ్యి ఎందుకు పెట్టాలనుకుంటున్నారు?
నీకు ఏ పని చెప్పానో అది మాత్రమే చెయ్యి రామకృష్ణ పండితుడా. ఈ సందేశ పరిణామం నాకు చాలా బాగా తెలుసు.
అలాగే అలాగే, మీరు చెప్పినట్టే చేస్తాను.
రాయండి. రాజకుమారి జగన్మోహిని గారు, నేను మహారాజుతో మీకు వివాహం జరిపించడానికి అన్ని రకాలుగా సహాయం చేస్తాను. ఎందుకంటే ఇద్దరు ప్రేమికుల్ని కలపడం అది చాలా ఉత్తమమైన పుణ్యకార్యం అవుతుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అయిపోయింది గురుదేవా, ఇదిగోండి.
కింద పేరు కూడా రాయి.
అవును కదా, మీ పేరు రాయడం మర్చిపోయా.
కాదు, రాయి. తమరి శ్రేయోభిలాషి
తమరి శ్రేయోభిలాషి
పండితుడు రామకృష్ణ.
రా.
రాయే.
వద్దు గురుదేవా, ఇలా అయితే నేను చచ్చిపోతాను.
నువ్వెప్పుడో చనిపోయావు రామకృష్ణ పండితుడా. సందేశం కింద హస్తాక్షరం రాయి.
లేదు లేదు, నేను ఆ పని చేయను గురుదేవా, నా వల్ల కాదు, వదిలేయండి.
సరే, అయితే నేను మహారాజు గారి దగ్గరికి వెళ్తున్నాను.
అయ్యో వద్దు గురుదేవా, అలా చేయకండి గురుదేవా, అలా చేయకండి గురుదేవా, వెళ్ళకండి
అయితే హస్తాక్షరం రాయి.
గురుదేవా. ఇది సాక్షాత్తు నా మరణ ఆదేశ పత్రం అవుతుంది. దీని మీద నేను నా హస్తాక్షరం ఎలా పెట్టగలను చెప్పండి?
రామకృష్ణ పండితుడా, నేను నీకు కొంత సమయం ఇస్తున్నాను, దాన్ని వినియోగించుకో. చూడు, ఒకవేళ నేను మహారాజు దగ్గరికి ఆరోపణ చేయడానికి వెళ్తే రేపు చావాల్సింది ఈరోజే చచ్చిపోతావు. నేను చెప్పింది విని సందేశం కింద హస్తాక్షరం రాయి. ఈ భయం బెంగ అన్నీ వదిలేసాయి. నేను చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు నా శరణులో ఉన్నావు.
ఇప్పుడెలా?
ఇప్పుడెలా ఇప్పుడెలా అని అడుగుతున్నారు. బాగుంది, ఇంకేముంది? ఇప్పుడు గురువుగారు నన్ను కోతిని ఆడించినట్టు ఆడిస్తూనే ఉంటారు.
కానీ
ఇక చాలు, ఇక చాలు, మీరిద్దరే మాట్లాడకండి. ఈ విషయం వ్యాపించడానికి వీల్లేదు. మీరిద్దరూ మీ నోళ్లు మూసుకునే ఉండండి. గురువుగారి పిడికిట్లోంచి నేను ఏదో ఒక మార్గం చూసి బయటపడిపోతాను. కానీ అంతవరకు ప్రత్యేకించి మీరు ముగ్గురు గోవిందుకి ఈ విషయం అస్సలు చెప్పకండి.
ముగ్గురు కాదు, నలుగురు.
ధనిమణి,
చెప్పండి గురుగారు.
ధనిమణి, వెళ్ళండి. వీలైనంత త్వరగా ఈ సందేశాన్ని రాజకుమారి జగన్మోహిని దగ్గరకు చేరవేయండి.
మీ ఆజ్ఞ గురువుగారు.
పదదని.
రామకృష్ణ పండితుడా, నువ్వు ఎలాంటి ఊబిలో చిక్కుకున్నావంటే అది నిన్ను మెల్లమెల్లగా మింగేస్తుంది. ఇక నేను నీ పతనాన్ని చూస్తూ సంతోషపడతా.
కానీ మీరేం బాధపడకండి బావగారు, ఎందుకంటే మేము నలుగురు మనోళ్ళు మూసుకుంటాం. ఏమంటారు? అయినా ఈ విషయం నేను ఎవ్వరికీ చెప్పను.
ఏ విషయం?
ఏంటంటే మీరు రాజకుమారి జగన్మోహినికి మహారాజుతో వివాహం చేయడానికి సహాయం చేస్తారని.
చూసారా చూసారా వీడిని? ఎప్పుడు ఏం వినాలో అవి మాత్రం వినడు, ఎప్పుడు ఎలాంటివి వినకూడదో అవి మాత్రం స్పష్టంగా వింటాడు.
<laughs> ఎవరి బావమరిదిని?
లామాకు ఇది కూడా మర్చిపోయాడు.
చూడు గోవిందు, మేము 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 ఎలాంటి పత్రం గురించి మాట్లాడట్లేదు నాన్న. లేదు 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 లేదు, మేము అమ్మాయా అమ్మాయి
పాత్ర
పాత్ర పాత్ర మేము దేశీయ నెయ్యి పాత్ర గురించి మాట్లాడుకుంటున్నాం. విషయం ఏమిటంటే రాజకుమారి జగన్మోహిని మన భాస్కర్ కోసం శుద్ధమైన దేశీయ నెయ్యి తీసుకురాబోతున్నారు.
నాన్న, నన్ను కూడా ఈ అబద్ధంలో బాగా చేయకండి.
కాదు బాబుగారు, మీరు రాజకుమారికి ఏ పత్రం రాశారో దాని గురించి మాట్లాడుతున్నారు, మహారాజుతో ఆమెకు వివాహం చేయించడానికి. అయినా మీరేం బెంగపడకండి, ఎందుకంటే నేను కూడా రాజకుమారి జగన్మోహినిని మహారాజుతో వివాహం చేయించడంలో మీకు సహాయం చేస్తాను.
ఇలా చూడు గోవిందు, నా ముద్దుల బావమరిది కదా.
చెప్పండి బావగారు.
ఎందుకు సిగ్గుపడుతున్నావు? ముందు నేను చెప్పేది విను. ఇలా చూడు, నువ్వు నాకు సహాయం చేయాలనుకుంటున్నావు కదూ, అయితే నోరు మూసుకొని ఉండు, నోటి మీద వేలు పెట్టుకో పెట్టుకో. అలాగే ఎవ్వరికి ఏమీ చెప్పకూడదు, ఇలాగే ఉండాలి. నేను నీకు దండం పెడుతున్నాను.
చూడండి, ఇక గోవిందు ఎవ్వరికి ఏమీ చెప్పడు.
దేవుడి దయ వల్ల అలా జరిగితే బాగుండు.
బావగారు, నేను ఎవ్వరికి.
మహారాజా.
ఏమిటి మహారాణి?
మహారాజా, మీరొకటి మర్చిపోయారు.
ఏం మర్చిపోయాము?
గురువర్యుల షష్ఠి పూర్తి వివాహానికి ముందు ఏముంది?
ఏముంది?
దీపావళి. నిజం చెప్పారు మహారాజా. మీరు గురువర్యుల షష్ఠి పూర్తి ప్రకటన చేశారు, కానీ దీపావళి ఉత్సవం గురించి ప్రకటించనే లేదు.
<laughs> మీరు చెప్పింది నిజమే, మమ్మల్ని క్షమించండి, క్షమించండి. అలాగే మాకు గుర్తు చేసినందుకు మీకు ధన్యవాదాలు.
మహారాజా, మాకిది శారద ఇంకా అమ్మ కలిసి గుర్తు చేశారు. అలాగే వాళ్ళు మీకు గుర్తు చేయమని చెప్పారు.
శారదాదేవి ఇంకా అమ్మ?
అవును.
అలాగే
మహారాజా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంలో నేను మీకు కుందేలు మాంసంలోంచి తీసిన శుద్ధమైన క్యారెట్ హల్వా తీసుకొస్తాను. నేను ఇప్పుడే వస్తాను.
ఏంటి మహారాణి గారు, మీరెందుకు నవ్వుతున్నారు మహారాణి చిన్నాదేవి? మేము కుందేలు మాంసంలోంచి తీసిన క్యారెట్ హల్వా తినాలా? తనను ఆపండి, వెళ్ళండి.
అలాగే,
వెళ్ళండి వెళ్ళండి.
మహామంత్రి గారు, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇది చాలా హర్షించాల్సిన విషయమే రాజకుమారి జగన్మోహిని. మాకు కూడా చెప్పండి, మీరు ఇంత సంతోషంగా ఎందుకున్నారు?
ఈ సందేశం
పండిత రామకృష్ణ
ఈ విషయంలో సంపూర్ణ జగమే సాక్షి. పండిత రామకృష్ణ ఏ విషయాన్నైనా తన చేతిలోకి తీసుకుంటారో దాన్ని తప్పకుండా పూర్తి చేస్తారు. మహామంత్రి గారు, మనం వెంటనే విజయనగరానికి వెళ్లాల్సి ఉంటుంది.
కానీ రాజకుమారి, మీ తండ్రి ఒరిస్సా నరేషుడు ప్రస్తుతం వేటకు వెళ్ళాడు. నా అభిప్రాయమైతే ఆయన కోసం ఎదురు చూడడం మంచిది.
లేదు మహామంత్రి గారు, మీకు తెలుసు కదా నాన్నగారికి మహారాజా కృష్ణదేవరాయల మీద ఎలాంటి అభిప్రాయం ఉందో. ఆయన వివాహం చేసుకోవడానికి నాన్నగారు ఎప్పటికీ అనుమతివ్వరు. మనం వీలైనంత త్వరగా విజయనగరానికి వెళ్లాల్సి ఉంటుంది.
అలాగే రాజకుమారి, మీ ఆజ్ఞ ప్రకారమే వెళ్దాం.
ప్రణామాలు మహారాజా. మీరు నన్ను పిలిచారంట?
అవును పండిత రామకృష్ణ, మాకు మా మహారాణులు మొత్తం చెప్పేశారు.
ఏం చెప్పారు మహారాజా? ఇంతకీ వాళ్ళకెవరు చెప్పారు?
అమ్మ ఇంకా శారదాదేవి.
ఇంటి గుట్టు బయట పెట్టేశారా?
ఏంటి?
మహారాజా, నేను నేను మొత్తం వివరంగా చెప్తాను.
అయితే చెప్పండి వివరంగా.
నా దగ్గర మరొక మార్గం లేదు మహారాజా, అందుకే సందేశం.
అద్భుతం రామకృష్ణ పండితుడా, అద్భుతం! మీరు మహా ఆటగాడిలా ఉన్నారు. అన్నీ నిర్ణయించి కూడా మహారాజు దగ్గర ఎరగనట్టు ఉన్నారా? ప్రణామాలు మహారాజా.
నేనేం చేశాను గురుదేవా?
నలదమయంతి. నలదమయంతి రామకృష్ణ పండితుడా.
అవును గురుదేవా, నలదమయంతి
నలదమయంతిల మీద నాటిక.
మంచిదే గురుదేవా, వాళ్ళిద్దరి మీద నాటిక
చాలా మంచిది రామకృష్ణ పండితుడా. ఇక మీరే స్వయంగా మహారాజుకి చెప్పండి.
అలాగే. ఏమని?
అదే, ఈ దీపావళి రెండు రోజుల ఉత్సవంలో మీరు నలదమయంతిల నాటికని ఏర్పాటు చేశారు కదా.
నేనా?
ఆ, మీరే.
ఎప్పుడు?
అసలు మీరేమంటున్నారు రామకృష్ణ పండితుడా? మీరింత అమాయకుల్లా ఎందుకు నటిస్తున్నారు?
లేదు గురుదేవా, కానీ
పండిత రామకృష్ణ, నలదమయంతుల మీద నాటిక. అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన ఆలోచన. మేము మీ నుంచి ఆశించేది ఇదే.
అంటే మీరు సంతోషిస్తున్నారా?
చాలా సంతోషంగా ఉన్నాము.
అవునా? కానీ మహారాజా, అమ్మ ఇంకా శారద మహారాణులకి ఏం చెప్పారు?
ఏంటంటే, పూజ్యులైన గురుదేవుల షష్ఠిపూర్తి వివాహానికి ముందు దీపావళి పర్వదినం ఉంది. దాన్ని మనం ప్రతి ఏడు అత్యంత ఉత్సాహంతో జరుపుతాము. కానీ ఈ సంవత్సరం గురువర్యుల వివాహం గురించి మేమెంత ఆతృతపడ్డామంటే అది మాకే గుర్తులేదు.
ఓహో, ఆహా, ఈ విషయమా?
మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి. ఈసారి నేను టపాసుల ఏర్పాటు మచిలీపట్నం నుంచి చేశాను.
అద్భుతం మహా. ఎక్కడి నుంచి?
అది మచిలీపట్నం నుంచి మహారాజా.
మచిలీపట్నం.
మహారాజా, ఈ గొంతు అంతఃపురం నుంచి వినిపిస్తోందనిపిస్తోంది. ఒకవేళ మహారాణి గారికి.
పదండి పదండి.
రండి రండి.
రాజకుమారి జగన్మోహిని గారా? రాకుమారి గారు, మీరు ఇక్కడ?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. మీరు మళ్ళీ విజయనగరంలో?
నేను మీ నీడలాంటి దాన్ని. మీరెక్కడుంటే అక్కడే నేను. మహారాజా, నా కాలు మెలికపడింది మహారాజా, దయచేసి నాకు సహాయం చేయండి.
అలాగే, మేము కూడా అదే ఆలోచిస్తున్నాము. మీరెప్పుడు విజయనగరానికి వచ్చినా మీ కాలు ఎందుకు మెలిక పడుతుందో ఏంటో.
మహారాజా, ముందు మీరు నాకు సహాయం చేయండి.
అలాగే, మేము మీకు ఎలా సహాయం చేయగలము చెప్పండి.
మహారాజా, మీరు మళ్ళీ నన్ను మీ చేతులతో ఎత్తుకొని అక్కడ శయ్య మీద దింపండి, మీరు ఇంతకు ముందు చేసినట్టుగా.
సరే సరే, ఒక క్షణం.
పండిత రామకృష్ణ, చూడండి.
ప్రణామాలు చిన్న మహారాణి గారు, ప్రణామాలు పెద్ద మహారాణి గారు.
పండిత రామకృష్ణ గారు, మేము ఇందాకే అంతఃపురంలో ఎవరో అరిచినట్టుగా విన్నాం.
అదా? అయ్యో, అదేం లేదే, అది మంత్రి గారే అరిచారు.
మంత్రివర్యుల మహిళా గొంతుతోనా? తప్పకుండా పండిత రామకృష్ణ, మమ్మల్ని చూడనివ్వండి.
అయ్యో మహారాణి గారు, చెప్పేది వినండి.
అరే అరే, మీరేం చేస్తున్నారు? ఒక్క క్షణం, ఒక్క క్షణం, మేము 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 తీస్తాం దీన్ని.
వద్దు మహారాజా, ఈ క్షణాలు నా దృష్టిలో చాలా అమూల్యమైనవి. వీటికి దూరం అవడం ఇష్టం లేదు. మహారాజా!
మళ్ళీనా?
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ.
మహారాణి గారు, రాజకుమారి కాలు మెలకపడింది, అందుకే మేము మేము ఊరికి అలా.
రాజకుమారి కాలు ఎప్పుడు మిమ్మల్ని చూడగానే ఎందుకు మెలికపడుతుంది?
ఇదే ప్రశ్న అడగడానికి మేము కూడా ప్రయత్నిస్తున్నాము. ఇంతలో మీరు
ప్రశ్న ఏంటంటే మహారాజా, రాజకుమారి జగన్మోహిని తన మెలిక కాలుతో అసలు ఇక్కడేం చేస్తోంది?
మిమ్మల్ని ఇక్కడికి రమ్మని ఆహ్వానించింది ఎవరు?
ప్రణామాలక్క. ఈసారి నేను గురువర్యులు తాతాచార్యుల వారి షష్ఠిపూర్తి వివాహంలో పాలు పంచుకోవడానికి వచ్చాను.
అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
అందుకే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, విజయనగరానికి మీరు విచ్చేసి ఈ మహోత్సవ గౌరవాన్ని పెంచండి. తమరి శ్రేయోభిలాషి రామకృష్ణ పండితుడు.
నిన్ను మరణశిక్ష నుంచి ఎవ్వరూ కాపాడలేరు రామా.